హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి చీరమేను కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. దీన్ని శుభ్రం చేయడానికి ఉప్పు కళ్ళు, నిమ్మకాయ లేదా పెరుగైనా మజ్జిగైనా రెడీ చేసి పెట్టుకోవాలండి. చీరమేను ఇప్పుడు కిందన ఒక బేసిన్ పెట్టుకుని దానిలో జాలి వేసి పెట్టి ఈ జాలీలో ఈ చీరమేను వేసి ఉప్పు కళ్ళు కూడా వేసి ఇలా బాగా కదపాలండి. బాగా కదిపితే దానిలో ఉన్న మురుకు అంతా పోతుంది, నీసు అంతా పోతుందండి. ఇలా శుభ్రంగా కడగాలి. ఇలాగ 4-5 సార్లన్నా కడిగి అప్పుడు మనము ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఒక చిన్న గిన్నెలో వేసుకుని నిమ్మకాయ కానీ లేదా మజ్జిగ కానీ పెరుగు కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకుంటే నీసు అంతా పోతుంది, చాలా నీట్గా వస్తుందండి. ఇలాగ వేసుకుని ఒక 4-5 సార్లు కడిగి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టమాటా, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి, పసుపు వేసి, అలాగే ఉప్పు కొల్లు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపి మూత పెట్టేయండి. ఇలా కొంచెం మగ్గుతుంది కదా, మగ్గిన తర్వాత మనము ఈ చీరమేను వేసుకుని బాగా కలిపి మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే బాగా మగ్గిపోయి ఉంటుంది చూడండి. మూత తీసాం కదా, తీసి చూస్తే బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. మనకు సరిపడా కారం వేసుకుని బాగా కలిపి వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఎగిరిపోయింది కదండి, బాగా దగ్గరికి వచ్చేసింది, ఆయిల్ పైకి తేరింది కదా. ఇప్పుడు మసాలా వేసుకుని అలాగే కొత్తిమీర కూడా వేసుకుని మనం మూత పెట్టేయడమేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి, బాగా ఎగరబెట్టేయాలండి కూర మాత్రము. ఈ చీరమేను కూర బాగా ఎగిరిపోతే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే అసలు మొత్తం ఖాళీ చేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.